ఏమండోయ్, నేను మీకు ఇప్పుడు మీరెప్పుడూ చూడని లావిష్ మ్యారేజ్ అంటే ఇంటర్నేషనల్ క్వాలిటీస్తో, ఇంటర్నేషనల్ స్టాల్స్తో సుమారుగా 400 నుంచి 500 మంది వర్కర్సు, 8 రాష్ట్రాల నుంచి వచ్చిన వంటవారితో, విదేశాల నుంచి వచ్చిన వనితలతో జరిగిన అతి గొప్ప మ్యారేజ్ గురించి ఈ వీడియోలో చక్కగా వివరిస్తూ చూపిస్తాను. వచ్చేయండి మరి, ఎంతో థ్రిల్లింగ్గా ఉండే మ్యారేజ్ని చూసేద్దాం, వచ్చేయండి మరి. ముందుగా పెళ్లికి వచ్చేవారికి ఆలయంలోకి వెళ్తున్నట్టుగా ఫీలింగ్ వచ్చే ఈ టెంపుల్ సెట్ని అయితే చాలా అందంగా వేశారండోయ్.
ఇక్కడ ఈ రోజు వెడ్డింగ్కి వచ్చి ప్రతి వస్తువు 8 రాష్ట్రాల నుంచి ఆ బయట చూస్తే మీకు వ్యాన్లో మీకు చూపిస్తానండి. సుమారుగా 20 వ్యాన్లు ఉన్నాయి బయట. స్టేట్ వైజ్గా సుమారుగా 8 రాష్ట్రాల నుంచి ఎన్ని వ్యాన్లు వచ్చున్నాయో ప్రతి వ్యాన్లోనే ఈ ఈవెంట్కి వచ్చిన సరికే దిగింది ఇక్కడ అన్లోడ్ అయ్యి. ఇక్కడ ఈ పెళ్లి కోసం వచ్చిన వ్యాన్లు చూసారు ఎన్ని ఉన్నాయో, ఒకటి కాదు రెండు కాదు, సుమారుగా బయట ఇక్కడ కలిపి ఒక 20 వ్యాన్లు ఉంటాయి. 20 వ్యాన్లు సరుకు దిగి
ఈ పెళ్లి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. సుమారుగా 2 ఎకరాల స్థలంలో ఉన్న ఈ కళ్యాణ మండపంలో ప్రత్యేకించి ఒక ఎకరం వరకు ఇక్కడ ఫుడ్కే కేటాయించి ఈ ఫుడ్ స్టాల్స్ని తయారు చేయడం మీరు ఈ వీడియోలో గమనించవచ్చు.
కొబ్బరి చిప్ప ఆకారంలో అందంగా అయితే ఇక్కడ భోజనాల సిట్టింగ్ ఏర్పాటు చేశారు. చూసారు కదా, కొబ్బరి చిప్ప ఆకారంలో సిట్టింగ్, భోజనం సిట్టింగ్ అంటే ఇక్కడ ప్లేట్ పెట్టుకుని మనం వెనకాల కూర్చునే వారికి ఒక అందమైన కొత్త అనుభూతి వచ్చేలాగా. అంబాజీపేటలో ఎక్కువ కొబ్బరికాయ వ్యాపారస్తులు ఎక్కువ కాబట్టి ఈ కొబ్బరికాయ ఇక్కడ ఇది వీళ్ళ దైనందిన జీవితంలో ఒక భాగం కాబట్టి కొబ్బరికాయతో భోజనం సిట్టింగ్ అంటే ఒక ఎమోషన్ ఫీల్ అవుతారని వీళ్ళు ఇంత చక్కగా అందంగా అయితే దీన్ని ఏర్పాటు చేశారు. మీకు ఎలా అనిపించింది? బాగుంది కదా.
ఇంకా లోపల కళ్యాణ మండపం అయితే గుడిలోకి వెళ్ళినట్టే ఫీలింగ్ వస్తుందండి మనకి.
పూలతో ఇక్కడ చేసిన డెకరేషన్ చూస్తే మీరు చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ మండపం ఇంకా రెడీ అవుతుంది. సాయంత్రం పూర్తిగా రెడీ అయ్యాక చూపిస్తాను వీడియో. ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టుగా చాలా అందంగా ఉంటుంది డెకరేషన్. ఈ పచ్చి పూలతో చేస్తున్న మండపం. ఇక్కడ ఫుల్ సెంటర్లు వేసి మూలనే కొంచెం తొందరగానే మొదలుపెట్టారు. ఇలా మొదలు పెడితేనే ఈ మండపం అవుద్ది అనుకుంటా. ఇక్కడ మీరు వర్కర్ని చూస్తే మీకు అర్థమవుద్ది ఎంతమంది వర్కర్లు చేస్తున్నారో చూడండి, మీకు అర్థమవుద్ది. ఇది మేజర్ మండపం అయితే ఆ పక్కన ఈ పక్కన పెళ్లివారు, ఆడపెళ్లివారు, మగ పెళ్లివారు కూర్చుంటాకే సైడు చిన్న మండపాలు వేసి అందులో కుర్చీలు వేసారు. మీరు వీడియో చూస్తే గమనించవచ్చు. మండపానికి పూల డెకరేషన్ రాత్రి నుంచి చేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ మీకు తయారయ్యాక చూస్తేనే చాలా అందంగా అయితే అనిపిస్తుంది. మొత్తం తయారయ్యాక మీకు చూద్దరు కానీ వీడియో. ఇప్పుడు టైం అయితే ఉదయం 11:30 12 గంటల ప్రాంతం తీసిన వీడియో. సాయంత్రం రెడీ అవుతుంది. సాయంత్రం రెడీ అయినప్పటికీ నేను మీకు అందంగా ఇది ఎంత అందంగా ఉందో మీకు క్లియర్గా చూపిస్తాను. చూస్తే పువ్వులు డెకరేషన్ చేసినట్టు కాదు, పూల తోటలో ఉన్నామా, పూల తోటలో మనకి పెళ్లి మండపం కడుతున్నారా అని మనకు అనిపించేలాగా ఉంది కదా.
చూడండి, మండపం తయారవుతుంది. ఎంత అత్యద్భుతంగా ఉందో నేను మీకు చెప్తే కొంచెం పొగినట్టు అనిపించవచ్చు, కానీ నేనైతే ఇంత భారీ మండపాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి బొమ్మ, మీరు నిలువెత్తి విగ్రహాన్ని సుమారుగా 8 అడుగుల విగ్రహం, ఆయన రూపం ముందు ఇక్కడ పెళ్లి జరుగుద్ది అనుకుంటా. చాలా అయితే చాలా బాగుంది. చూడండి, కింద పువ్వులు మొలిచినట్టే వాళ్ళు ఏర్పాటు చేశారు. కింద ఎంత చక్కగా ఉంది చూసారు కదా. ఇది కస్టమైజ్గా అంటే ఆర్డర్ చేసి తెప్పించుకున్న కుర్చీలు, ఓన్లీ పెళ్లి కోసం ఆర్డర్ చేసి తెప్పించుకున్న కుర్చీలు ఎంత అందంగా ఉన్నాయో చూసారా. గ్లాస్ వర్క్తో ప్రీమియం లుక్తో చాలా బాగున్నాయి కదా. ఇది ఒడుగు కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన చిన్న కళ్యాణ మండపం.
ఈ మండపాన్ని అయితే పూర్తి ఆర్కిడ్ పూలతో, జర్బిరా పూలతో, లిల్లీ పూలతో, మల్లె పూలతో చాలా డీసెంట్ గా, నైస్ లుకింగ్ గా, రాయల్ లుక్ తో చాలా లావిష్ గా చూడడానికి అద్భుతంగా అయితే ఆ ఎక్స్పర్ట్లైన పూల మండపం కళాకారులు దీన్ని తయారు చేశారండి.
వచ్చిన అతిథులు, ఒడుగుకు వచ్చిన అతిథులు కూర్చోవడానికి ఎంత ప్రీమియం సిట్టింగ్ ఇచ్చారో చాలా బాగుంది కదా. ఎక్సలెంట్ సిట్టింగ్. మొత్తం క్లాత్ వర్క్ ఎంత చక్కగా ఉందంటే ఫుల్ రాయల్ వర్క్తో, ఎక్కడ చూసినా రాయల్ లుక్తో చాలా అందమైన క్లాత్ వర్క్ అయితే మీరు మమ్మల్ని మా వెనకాల గమనించవచ్చు.
ఇప్పుడు సమయం సాయంత్రం 6 దాటుతుందండి. పూల మండపం అదేనండి పెళ్లి మండపం అయితే సుమారుగా తయారైపోయింది. ఒక వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో, ఎంత అందంగా ఉంటుందో, ఎంత దైవికంగా ఉంటుందో అలాగైతే ఈ సెట్ నిర్మించడం జరిగిందండి. హాల్ మొత్తం కూడా ఆక్రిలిక్ పెయింటింగ్స్ తో, అంటే సీతారాముల ఫొటోస్, వెంకటేశ్వర స్వామి ఫొటోస్, విఘ్నేశ్వర స్వామి ఫోటోలు కూడా అక్కడ నిలువెత్తు రూపంతో ఆ గోడలపై ఏర్పాటు చేయడం అయితే జరిగిందండి. ఇక పూల మండపం అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు పూల మండపం చూస్తే చూసారా ఎంత అత్యద్భుతంగా ఉందో. ఇదైతే పెళ్లి కొడుకు రాయల్ ఎంట్రీ కోసం తయారు చేసిన బాహుబలి సింహాసనం అండి. అలాగే పెళ్లి కూతురు రాయల్ ఎంట్రీలో ఇలా కలవపూతున్న పల్లకి లాంటి ఈ నిర్మాణం చూడొచ్చు. ఇదేనండి పెళ్లి కొడుకు రాయల్ ఎంట్రీ అండ్ పెళ్లి కూతురు రాయల్ ఎంట్రీ కూడా. ఈ వీడియోలో మీరు గమనించినట్టయితే Baahubali entry and Devasena entry లాగా మీకు అనిపించేలాగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చక్కగా చేశారండి. ఇప్పుడు రష్యా నుంచి వచ్చిన లేడీస్ గిటార్ వాయించడం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ పిల్లల కోసం ఎన్నో రకాల గేమ్స్ కూడా ఏర్పాటు చేయడమే కాకుండా భోజనాల్లో ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ ఫస్ట్ ఒక కవర్ ఇచ్చి ఆ కవర్ లో ఒక ప్లేటు, టిష్యూ, ఒక మెనూ కార్డ్ పెట్టి ఏ స్టాల్లో ఏ ఫుడ్ దొరుకుతుందో అక్కడ ఆ మెనూ కార్డులో అయితే ప్రచురించారండి. ఆ మెనూ కార్డ్ చూసుకుని మనం ఈ స్టాల్స్ వెంట వెళ్తే ఈ స్టాల్స్ అన్ని కూడా ఎంతో సుందరంగా విద్యుత్ లైట్లతో, పైన కూడా విద్యుత్ అలంకరణతో చాలా కూల్ అట్మాస్ఫియర్ అక్కడ అరేంజ్ చేశారండి. చూస్తుంటే మీకు అర్థమైపోవచ్చు ఎంత బాగుందో ఈ విద్యుత్ అలంకరణ. స్టాల్స్ అన్నీ కూడా లైట్లు వెలుగుతూ ఈ మధ్యలో ఉన్నాయి చూసారా, ఇవి ప్రత్యేకించి స్వీట్ స్టాల్స్ అండి. ఇక్కడ ఓన్లీ స్వీట్లు దొరుకుతాయి. ఇవైతే డాబా సెట్టింగ్, మనం పంజాబీ డాబా సెట్టింగ్ ఎలా ఉంటుందో అలాగా ప్రత్యేకించి పంజాబ్ నుంచి వచ్చిన వంటవారే ఈ వంటలు చేయడం గమనార్హం అండి. ఈ పంజాబీ డాబా సెట్టింగ్ ఎలా అయితే ఉందో అలాగే కేరళ సెట్టింగ్స్ కూడా ఈ పక్కన ఏర్పాటు చేశారండి. కేరళలో దొరికే ఇడియాప్పంలో ఒక 7-8 రకాలు, కేరళలో ఉండే అప్పాలు, దోశలతో పాటుగా ఈ రౌండ్ గా ప్రీమియం లుక్ తో ఏర్పాటు చేసిన ఈ స్టాల్లో అయితే ప్రత్యేకించి ఫ్రూట్ సలాడ్లు, ఫ్రూట్ జ్యూస్లు ఏర్పాటు చేశారండి. ఆ రౌండ్ స్టాల్ చుట్టూ ఉన్న ఈ స్టాల్స్ లో అయితే కిళ్ళీలు సుమారుగా 30 రకాల పైన ఉన్న కిళ్ళీలు, మాక్టైల్స్ అయితే 10 రకాల పైన ఉన్న మాక్టైల్స్, కాఫీ షాప్లో అయితే 50 రకాల పైగా అంటే cappuccino, hot coffee, cool coffee లాంటి రకాలు 50 రకాల పైన ఏర్పాటు చేశారండి. కొబ్బరి చిప్పలతో చేసిన ఈ స్వీట్లు కూడా ప్రత్యేక ఆకర్షణ అండి. ఇవే కాకుండా ఇవన్నీ చెప్పాలంటే 2 గంటల టైం వీడియో అప్లోడ్ చేసినా సరిపోదండి. సుమారుగా 570 రకాల పైన అక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇవన్నీ ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన వారైతే మన రావులపాలెం ఆదిరెడ్డి ఈవెంట్స్ వారండి. ఇప్పుడు వారి మాటలోనే విందాం రండి మరి.
చూడండి, ఇంత పెద్ద ఈవెంట్ని బిగ్ ఈవెంట్ చేస్తుంది చూసారా, నా వయసులో సగం కూడా ఉండదు. ఈయన అనిల్ రెడ్డి, ఆదిరెడ్డి ఈవెంట్కి ప్రొపరేటర్ ఈయనే, మెయిన్ ప్రొపరేటర్. మొత్తం ఆదిరెడ్డి ఈవెంట్ చూసుకునేది మొత్తం అంతా ఈయనే. ఎంత పెద్ద ఈవెంట్ అయినా, ఎంత పెద్ద ఈవెంట్ అయినా మీరు మీ ఓపిక, మీరు నాకు ఇంత పెద్ద కావాలి, కొత్త కావాలి, ఇవన్నీ కూడా కొత్తగా తెప్పించినాయే. ఏదో మనం సప్లై సామాన్లో పాత సామాన్లు తెప్పించినట్టు కాదు, కస్టమైజ్గా డిజైన్ చేసి
ఓవరాల్గా 8 స్టేట్స్ నుంచి వస్తున్నాయండి. వాళ్ళ whatever it may be, morning నుంచి ఈవినింగ్ వరకు జరిగే సెక్షన్లో 8 రాష్ట్రాల నుంచి వస్తున్నాయి. ఒక సప్లై మెటీరియల్ అయితే కానివ్వండి, ప్లేట్స్ అయితే కానివ్వండి, డెకార్ ఫ్లారిస్టులు అయితే కానీ, చాలా టూ లావిష్గా చేస్తున్నామండి ఓవరాల్ వెడ్డింగ్ అంతా కూడా.
కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త ఐటెంలు పరిచయం చేయడంలో మా ఆదిరెడ్డి గారిని కొట్టినోడే లేడు.